నమస్తే వెల్కమ్ టు జిఎక్స్ నైన్ న్యూస్ ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ కిషోర్ ఆధ్వర్యంలో ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ కట్టుదిట్టమైన భద్రత మధ్య పదిహేను మంది మావోయిస్టులను న్యాయస్థానానికి పంపించారు మరిన్ని వివరాలు మీడియాతో ఎస్పీ మాట్లాడారు ఎనభై వేల నగదును స్వాధీనం ఇది జిల్లా ఎస్పీ ఇప్పటికే చెప్పడం జరిగింది మొత్తం మీద కూడా చాలా ప్రతిద భద్రత ఉన్నారు పైన డ్రోన్లు పర్యవేక్షణ తీసుకెళ్తున్నారు ఇప్పటికే ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ లో వీరికి మెడికల్ టెస్టులు కూడా నిర్వహించడం జరిగింది మొత్తం అందరూ కూడా మెడికల్ టెస్టు చేసిన తర్వాత ఈ మెజిస్ట్రేట్ ముందు తాదపర్షానికి వినందమేతే సర్వీస్ కునారు మొత్తం పరిహార మండలి కూడా తలంచి జేని ఇరుడు చేస్తున్నారు ఆయన మనకి రీసెంట్గా ఒక ఏపీ పోలీస్ అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వేరే జిల్లాల్లో కూడా ఒక మంచి చాలా గొప్ప ఆపరేషన్లో భాగంగా మనము ఏలూరు జిల్లాలోనే ఒక పదహైదు మంది మావోయిస్టులని అరెస్ట్ చేయడం జరిగింది ఈ మావోయిస్టులలో ఒకరు ఎస్జెడ్సీ కార్డర్ ఉన్నారు లచ్చు అలియాస్ గోపాల్ గోపాల్ ఈయన టెక్ టీమ్ మెంబర్ అయినా ఈయన స్టేట్ లెవెల్ కార్డర్ అయినా తర్వాత ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అది కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్ లెవెల్స్ ఉన్నవాళ్ళు వీళ్ళు వీళ్ళు హిడ్మాతో పాటు చాలా ఇంతకుముందు అఫెన్సెస్ చేయడం కానీ ఛత్తీస్గఢ్లో వీళ్ళందరూ సౌత్ బస్తర్ ప్రాంతానికి చెందిన బీజాపూర్ సుక్మా ప్రాంతాలకు చెందిన వాళ్ళు అందరూ కూడా ఛత్తీస్గఢ్లో ఈ ఆపరేషన్ కగార్ ఘాటికి తట్టుకోలేక అక్కడ నుంచి ఉన్న దాడుల నుంచి ఎక్కడైనా తలదాచుకొని తర్వాత నెక్స్ట్ కార్యాచరణ కోసం వాళ్ళు కొత్త ప్రదేశాలు ఎదుర్కొంటూ ఉన్న క్రమంలో మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఫీల్డ్ ఆపరేషన్ పోలీసులు చాలా రోజుల నుంచి వాళ్ళని ట్రాక్ చేసి సరైన సమయం చూసి అందరూ చిక్కేటట్లు ఒకేసారి దాడులు నిర్వహించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది అది స్పెసిఫిక్గా మనము ఆపరేషనల్ డీటెయిల్స్ అనేవి రివీల్ చేయము బట్ చాలా రోజుల నుంచి వాళ్ళ మీద నిఘా ఉంది ఆ నిఘా ఉండడం వల్లనే మనం వాళ్ళు పిన్ పాయింట్ ఏం చేస్తున్నారో తెలుసు కాబట్టి మనము ఇప్పుడు అర్బన్ ఏరియాలో ఉన్నాయి ఎవరికి ఏమి చిన్న ఇష్యూ జరగకుండా చాలా తక్కువ టైంలో మల్టిపుల్ ఏరియాస్లో ఆపరేషన్ చేసుకొని ఒక ఒక దగ్గర ఏదైనా జరిగింది కూడా బయట లీక్ కాకుండా ఎవరైనా తప్పిపోయే ప్రమాదం ఉంటుంది సో ఏ కాలంలో అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఏలూరు జిల్లాలో కూడా ముఖ్యంగా ఎవరు తప్పిపోకుండా వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఇల్ల యజమాని అందరికీ తెలుసు ఇంటి ఇంటి యజమాని రోల్ ఏముంది అది అంతా తర్వాత విచారణలో వస్తాయి కానీ ప్రతి ఒక్కరిని మనం అనుమానించడం కూడా అనుమానించి నిందలే వేయడం కూడా కరెక్ట్ కాదు ఇప్పుడు చాలామంది ఎవరైనా వచ్చి నిఘా వర్గాలకి వాళ్ళ సమాచారం ఉంటుంది కొన్నిసార్లు అడిగినప్పుడు అందరూ వెరిఫై చేసుకొని ఇవ్వరు కదా చాలామంది మనం జాబ్స్ తీసుకుంటున్నాము చాలామందికు మనం కూలి వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాము ఇంట్లో రెంట్కి ఇస్తున్నాము అందరూ ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళ పోలీస్ వెరిఫికేషన్ చేసుకొని చేయట్లేదు కదా వాళ్ళ రోల్ ఏమైనా ఉంటే మనం ఖచ్చితంగా నిర్ధారిస్తాం పదహైదు మందిలో ఒకరు స్టేట్ ఎస్జెడ్సీఎం స్టేట్ లెవెల్ కాడర్ ఆయన ఇంకో ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్ మిగిలిన అందరూ కూడా ఏరియా కమిటీ మెంబెర్స్ వీళ్ళందరూ కూడా హిర్మా చేసిన చాలా ఆపరేషన్స్ చింతలనాలు కావచ్చు అక్కడ కరిగుట్టులో జరిగిన బ్లాస్టర్స్ కావచ్చు శత్రుబల్ మన సిఆర్పిఎఫ్ మీద వీళ్ళు మీద జరిగిన చాలా దాడుల్లో వీళ్ళు పార్టిసిపేషన్ ఉంది అది ఇంకా తర్వాత మనం కస్టడీకి తీసుకొని వాళ్ళందరినీ చాలా వెరిఫై చేయాల్సి ఉన్నాం ఆపరేషన్ కొనసాగుతుంది అంటే దాని ఇన్ఫర్మేషన్ దాని డీటెయిల్స్ ఈ టైంలో మనం అవునని కాదని ఏది చెప్పకూడదు సుమారు ఎన్ని దగ్గర స్వాధీనం పదహైదు వరకు ఆయుధాలు సీజ్ చేసుకోవడం జరిగింది రెండు రివాల్వర్స్ ఎస్బీబీఎల్ గన్స్ ఒక తపంచా సీజ్ చేయడం జరిగింది చాలా వరకు వాళ్ళకున్న సమాచారము వాళ్ళు స్టోర్ చేసిన సిమ్ సిమ్ కార్డ్స్ ఎస్డీ కార్డ్స్ ఇట్లాంటి టెక్నికల్ సమాచారము లెటర్స్ ఇట్లాంటివి ఇంపార్టెంట్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అవి సీజ్ చేసుకోవడం జరిగింది అండ్ అవి కొన్ని కొన్ని డీటెయిల్స్ మనము ఆపరేషనల్ డీటెయిల్స్ డిస్కస్ చేయకూడదు అన్నీ మిగతా వర్గాలకి మాకు సమాచారం ముందు వాళ్ళకి ప్రతి కథలిక ఇంటెలిజెన్స్కి తెలుసు అట్లాంటివి కొన్ని విల్ నాట్ రివీల్ ఒకేసారి ఏమైనా ప్లాన్ చేసుకునే ఒకేసారి రారు కదా అందరూ ఎలా ఉంది పరిస్థితి చెక్ చేస్తున్నారు అదే కదా ఆపరేషన్ అంటే లొంగిపోతామని వస్తే ఇక్కడి దాకా ఎందుకు వస్తారు వాళ్ళకి రివార్డు వస్తుంది ఛత్తీస్గఢ్లో లొంగిపోవచ్చు కదా నెక్స్ట్ ఎక్కడ వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైలు సరే జిల్లా ప్రజలకి వేరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా ప్రజలు ఫస్ట్ అసలు అనంగానే మీరు మీడియా కానీ భయపడుతుంది జాగ్రత్త ఉండడం అది భయపడాల్సిన అవసరం లేదు ચાલો અપ્રમંત కానీ మన దగ్గర మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు ఎవరైనా కొత్త వాళ్ళకి పంపించండి ఒకసారి పోలీస్ నోటిఫికేషన్ వాళ్ళ మీరు వెంటనే లోకల్ పోలీస్ తద్వారా అసలనే కాదు వాళ్ళు దొంగలు ఎందుకు ముందు తీసుకొచ్చి ఒక దొంగ ఆ ఇంట్లో అభివృద్ధి ఉండే వాళ్ళ చేసి నన్ను ఖర్చుతో కూడము అప్పుడు కూడా మనం చెప్తాము ఎప్పుడైనా జనరల్గా

इन स्टेट वाइड ऑपरेशन कंप्लीट